ONE Year government ఎలా ఉంది?
ఈ వన్ ఇయర్ గవర్నమెంట్ చాలా బాగుంది. సంక్షేమ పథకాలు కానీ, ప్రాజెక్టులు కానీ, పెట్టుబడులు కానీ అన్నీ మనకి ఎక్కువగానే వస్తున్నాయి. చాలా బాగుంది గవర్నమెంట్.
అంటే చూస్తూ ఉంటే Jagan Mohan Reddy గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు వన్ ఇయర్ కూటమి పాలన కూటమి పరిపాలనలో జరిగింది ఏమి లేదు, అభివృద్ధి శూన్యం అని అంటున్నారు కదా, దానికేమంటారు?
అదైతే కరెక్ట్ కాదు. మన కళ్ళెదుటే కనబడుతుంది కదా, మన అమరావతి ఎలా అభివృద్ధి చెందుతుందో, ప్రాజెక్టులు ఎలా వస్తున్నాయో, పెట్టుబడులు ఎలా వస్తున్నాయో. మన లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అతను చాలా కష్టపడుతున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు. విద్యా చట్టం కానీ, అమరావతి కానీ, పోలవరం ప్రాజెక్టులు కానీ, ఇంకా విదేశీ పెట్టుబడులు కానీ చాలా బాగా వస్తున్నాయి. ప్రభుత్వం చాలా పనితీరు చాలా బాగుంది.
చాలా బావుందండి. నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన కూడా చాలామంది ప్రీవియస్ ఐదేళ్ల గవర్నమెంట్‌లో వైఎస్ఆర్‌సీపీ గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్ చాలా బావుందని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అంటే రకరకాలుగా మాట్లాడుకుంటారంటండి. ఇక్కడ ఏంటంటే విలేజెస్‌లో చాలామందికి అన్‌ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారు. వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. So we are in we are in educated persons. We finished M B A and hotel management.
బాగుందండి, ఏ క్లాస్ ఉంది, తేడా ఏం లేదు. ఇది జగన్ ప్రభుత్వం వచ్చి అంతకుముందు ఏడా అది ఇళ్ళ స్థలాలు ఇస్తాడు, మాకు స్థలాలు ఏమి ఇయ్యలే. తీసుకెళ్ళి ఆ పక్కన రాజధానిలో పెట్టాడు, మొత్తానికి ఇచ్చాడు, ఎవరికి ఎవరికి ఇయ్యలే.
పరిపాలన బాగుంది. అన్ని రకాల ఏ ఏ విధంగా చూసుకున్నా బాబు గారు ఎక్కిన తర్వాత కార్యక్రమాలన్నీ బాగా చేస్తున్నారు. ఉచిత ఇసుక ఇచ్చారు ముందు మెయిన్ మాకు. అన్ని రకాలుగా బాగుంది. ఇల్లు కట్టుకునే వాళ్ళు తక్కువ రేట్లకి ఇసుక తోలుకుంటున్నారు. నేను ఇక్కడ నాలుగు నాలుగు వందల యాభై మంది వరకు ఉపాధి పొందుతున్నారు. గతంలో అయితే ఇళ్ళ దగ్గరే కూర్చుని ఏదో కాలక్షేపంగా అటు ఇటు ఉండి వెళ్ళిపోయేవాళ్ళు. ప్రస్తుతానికి ఉపాధి మాకు బాగుంది.
బాగుందండి, కూటమి పరిపాలన బాగుంది. ఈ విద్యుత్ పథకం కింద ఈ లోకేష్ గారు గుంటూరును ఇక్కడ ఒంగోలు జిల్లాలో సోలార్ పథకం తీసుకొచ్చాడు ఇరవై నాలుగు వేల కోట్లతో. అది అమలైంది, ఇప్పుడు ప్రస్తుతానికి రన్నింగ్లో ఉంది. ముందు ముందు ఇంకా విలువైన కార్యక్రమాలు చేసి ఉద్యోగాలు వచ్చే అవకాశం, డిఎస్పి వదులుతాడు, ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి మన కుర్రోళ్ళకి. ఇట్లాంటి వాలంటీర్ ఉద్యోగాలు కాదండి, మంచి ఉద్యోగాలే వస్తాయి. ప్రైవేట్ కంపెనీలు బోల్డ్ అన్నీ వస్తున్నాయి.